రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగే నాటికి వంద అనేది లేకుండా చేసిన తర్వాత ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి ఒక్క కూచల్లమ్మకు నేను మాటిస్తా ఉన్నా గవర్నమెంట్ లో ఖాళీగా ఉన్న మొత్తం రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చెప్తా ఉన్నాను ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా అధికారంలోకి వచ్చిన తర్వాత మే గాడి ఎస్సి చెప్పి ప్రతి పిల్లటికి చెప్తా ఉన్నా నా సిపీఎస్ నివర్ అధికారంలోకి వచ్చిన వారంలో చెప్పి చేస్తాలన్న దాని గురించి పక్కన పెట్టేస్తా ప్రతి గవర్నమెంట్ ఉద్యogastనికి నేను మాట ఇస్తా ఉన్నాను రావాల్సినవన్నీ కూడా కరెక్ట్ గా సమయానికి వచ్చేట్టుగా ప్రతి డెహ సమయానికి వచ్చేట్టుగా చేస్తానని చెప్పి కూడా ప్రతి ఉద్యోగస్తుడికి హామీ ఇస్తా ఉన్నాను 200 యూనిట్ల వరకు మీకు కరెంట్ ఉచితం చేస్తామని చెప్పి మీ అందరికీ ఉన్నా ఒకసారి మన కరెంటు రేట్లు చూడండి ఈ రేట్లన్నీ కూడా పూర్తిగా తగ్గించేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తాను పోటీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మొత్తం మూడు లక్షల రూపాయలు మాఫీ చేస్తాను అని చెప్పి మీ అందరికి కూడా హామీ ఇస్తా ఉన్నా ప్రతి రైతన్నకు వడ్డీ లేకుండా రుణాలు అని చెప్పి ప్రతి రైతన్నకు హామీ ఇస్తా ఉన్నా గాలి వినపడుతుంది కానీ కనపడదు జగన్ హామీలు వినపడతాయి కానీ ఆచరణలో కనపడవు అందుకే గాజు గ్లాసుకు ఓటు వేద్దాం మన జీవితాలు మార్చుకుందాం మార్పు మంచిదే